ములుగు జిల్లా మేడారంలో రెండేళ్లకోసారి జరిగే Sammakka Saralamma Jathara కేవలం ఒక పండగ మాత్రమే కాదు, భారతదేశంలో కుంభమేళా తర్వాత జరిగే అతి పెద్ద గిరిజన ఉత్సవం. ఈ ఏడాది జనవరి 28 నుంచి 31 వరకు 4 రోజుల పాటు ఈ వేడుక అంగరంగ వైభవంగా జరుగుతుంది. కోట్లాది మంది భక్తులు వనదేవతలను దర్శించుకునేందుకు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. అద్భుతమైన ఈ జాతరకు మూలమైన వనదేవతల చరిత్ర గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. సుమారు 700 ఏండ్ల క్రితం కాకతీయ రాజుల కాలానికి చెందిన సమ్మక్క సారలమ్మలు తల్లి కూతుర్లు. మేడారం పాలకుడు పగిడిద్దరాజును వివాహమాడిన సమ్మక్కకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడిగా ఉంటూ వారికి ప్రతి నెలా కప్పం కట్టేవాడు. అయితే మూడేండ్లుగా ఏర్పడిన కరువుల వల్ల కప్పం కట్టలేకపోయాడు. దీంతో ఆగ్రహించిన కాకతీయులు మేడారంపైకి దండెత్తారు. వేల సంఖ్యలో ఉన్న కాకతీయ సైన్యంతో పోరాడుతూ పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ వీర మరణం పొందారు. కుటుంబ సభ్యుల మరణాలను చూసిన జంపన్న అవమాన భారంతో పక్కనే ఉన్న సంపెంగ వాగులోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అటు కాకతీయుల సైన్యాన్ని వీరనారిలా చీల్చి చెండాడుతున్న సమ్మక్కను వెనక నుంచి ఓ సైనికుడు దొంగచాటున పొడుస్తాడు. తీవ్రంగా రక్తం కారుతుండగానే ఆమె చిలుకల గుట్ట వైపు వెళ్లి నెమలినార చెట్టు కింద ఉన్న పుట్ట దగ్గర కుంకుమ భరణిగా మారి అదృశ్యమైంది. సమ్మక్క అదృశ్యమైన తర్వాత గిరిజనులకు ఆకాశం నుంచి కొన్ని మాటలు వినిపిస్తాయి. ఈ ప్రాంతం సుభిక్షం కోసం ఇక్కడ 2 గద్దెలు కట్టి రెండేళ్లకోసారి ఉత్సవం జరిపించాలని తల్లులు కోరినట్లు చెబుతారు. విషయం తెలిసిన కాకతీయరాజు ప్రతాపరుద్రుడు గిరిజనుల కప్పాన్ని రద్దు చేసి గద్దెలను కట్టించారు. నాటి నుంచి ప్రతి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంలో ఈ మహా జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది.